రెబల్ ఎమ్మెల్యేల వ్యవహారం ఆసక్తి రేపుతోంది. తమ వివరణ చెప్పుకునేందుకు వైసీపీ రెబల్ ఎమ్మెల్యేలకు మరోసారి అవకాశం కల్పించారు స్పీకర్.
వైసీపీ రెబల్ ఎమ్మెల్యేలకు మరో ఛాన్స్ ఇచ్చారు స్పీకర్. అనర్హత పిటిషన్లపై వివరణకు మరోసారి నోటీసులు ఇచ్చారు. ఎమ్మెల్యేల అభ్యర్థన మేరకు ఫిబ్రవరి ఎనిమిదిన స్వయంగా విచారణకు హాజరు కావాలని నోటీసుల్లో స్పష్టం చేశారు. ఫిబ్రవరి ఐదులోగా లిఖితపూర్వకంగా సమాధానం ఇవ్వాలని ఆదేశించారు. వైసీపీ నుంచి పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలతో పాటు పిటిషనర్ ప్రసాద్ రాజుకు నోటీసులు ఇచ్చారు స్పీకర్. రెండోసారి వివరణ తీసుకున్న తర్వాతే ఎమ్మెల్యేల అనర్హతపై నిర్ణయం ప్రకటించనున్నారు స్పీకర్ తమ్మినేని. ఇప్పటికే నలుగురు వైసీపీ రెబల్ ఎమ్మెల్యేలు ఉండవల్లి శ్రీదేవి, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, ఆనం రామనారాయణ రెడ్డి స్పీకర్ ముందు విచారణకు హాజరయ్యారు. వివరణ ఇవ్వడానికి నాలుగు వారాలు గడువివ్వాలని కోరారు. ఇదే సమయంలో తమపై ఉన్న అనర్హత విచారణ నోటీసులు రద్దు చేయాలని కోరుతూ హైకోర్టును ఆశ్రయించారు. తమకు ఉద్దేశపూర్వకంగా అనర్హత నోటీసులు ఇచ్చారని, తమ వాదనలు వినడానికి సమయం ఇవ్వలేదని కోర్టు దృష్టికి తీసుకువెళ్లారు. నోటీసులు ఇవ్వడం సహజ న్యాయ సూత్రానికి విరుద్ధమని వాదించారు. వీటిపై తదుపరి విచారణను ఫిబ్రవరి ఇరవై ఆరుకు వాయిదా వేసింది హైకోర్టు. ప్రతివాదులు కౌంటర్ దాఖలు చేయాలని నోటీసులు జారీ చేసింది. ఏపీలో రాజ్యసభ ఎన్నికలు ఫిబ్రవరి ఇరవై ఏడున జరగనున్నాయి. అంతకంటే ఒక్కరోజు ముందే హైకోర్టు ఈ పిటిషన్పై విచారణ జరపనుంది. కోర్టు తీర్పు రాకముందే అనర్హత విషయంలో స్పీకర్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారన్నది ఉత్కంఠ రేపుతోంది.